చెప్పండి, ప్రతి ఏటా ఖైరతాబాద్ వినాయకుడు చూస్తూ ఉంటారు, చాలా ఎంజాయ్ చేస్తారు కదా, ఈసారి ఎలా అనిపిస్తుంది?
ఈసారి ఇంత దగ్గర నుండి చూస్తుంటే ఇలా goose bump feeling, very happy. అంటే ఎక్కువ ఆ- ఆనందం కలుగుతుంది ఇక్కడ ముందు నుంచి చూస్తుంటే.
ఉమ్.
ఆ, ఇప్పుడు ఇంకా మేము ఇవాళ ఇక్కడ డాన్స్ చేయడానికి వచ్చినందుకు ఇంకా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాంపల్లి.
నాంపల్లి. ప్రతి ఏటా వస్తుంటారా?
ఆహా, ఇది ఫస్ట్ టైం ఇక్కడ చేయడం.
ఓకే, తూ బోలో కైసా ఫీల్ है ఖైరతాబాద్ వినాయక్?
मस्त, बहुत अच्छा आशीर्वाद मिले, वैसा भगवान खुद ही बुलाए, अच्छा मौका दिए, वैसा फील हो रहा मस्त।
క్యా స్పెషల్ టుడే?
आज अब म- आगमन है ना यहाँ का, तो इसलिए हम वैसा सेलिब्रेशन कर रहे हैं, ओपनिंग टाइप ऑफ।
క్యాంప్ అరే ఎక్కడి నుంచి వచ్చినావు?
हाँ, नामपल्ली गोशामहल सेम।
ఓకే, క్యా స్పెషల్ డాన్స్ है तू?
हाँ, कुचिपुड़ी डांस कर रहे।
एक्सपीरियंस कितने इयर्स है?
थ्री इयर्स स्कूल में ही सीखे।
ओके, एक श्लोकम
हाँ, श्लोक।
हाँ, हिंदी भी चलो ये पापा పాట పాడేదా
పాటలే నాకేం రాదు.
దా దా
గాలే గాలే క్యా గానా గానా नहीं आता, हमको गाना आता.
कौन कौन लिखा गाना क्या है?
गा लेते लगा. हाँ.
एकदन्ताय वक्रतुण्डाय गौरीगणनाय धीमहि गणेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
Thank you.
Thank you.
అక్క.
రైట్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఖైరతాబాద్ వినాయకుని దగ్గర అయితే ఉన్నాం. సో ఇక్కడ ఖైరతాబాద్ ఇన్ఛార్జ్ సేవకుడు అయితే ఇక్కడ ఉన్నాడు, అడిగి అయితే తెలుసుకుందాం. సో చెప్పండి సార్, ఈసారి ఎలా ఉన్నాయి సౌకర్యాలు?
విఘ్నేశ్వరుని యొక్క పూజ అతి వైభవంగా వినాయక చవితి నుండి ప్రారంభం కానున్నది. వినాయక చవితి ఈ సంవత్సరం ఇరవై ఏడు సెప్టెంబర్న ఆగస్టులో ప్రారంభమవుతూ ఉన్నది. అనంత చతుర్దశి ఆరు సెప్టెంబర్న గణపతి యొక్క నిమజ్జన కార్యక్రమం గావించబడతా ఉన్నది. అతి వైభవంగా జరిగేటువంటి ఖైరతాబాద్ యొక్క ఉత్సవ కమిటీ ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణపతిని నిర్మాణం చేస్తూ ఉన్నది. యావత్ ప్రజలంతా కూడా దేవాది దేవతలే కష్టకాలంలో గణపతి యొక్క పూజలు చేసుకొని వాళ్ళ కష్టాలను నివృత్తం చేసుకున్నారు. ప్రజలందరూ కూడా అదే భావనతో ముందుకు వస్తూ ఉన్నారు. ఈ గణపతి ఉత్సవాలు దేశభక్తితో దైవభక్తితో జరిగేటువంటి ఉత్సవాలు. తర్పణ ప్రియుడైనటువంటి గణపతిని అతి భక్తి శ్రద్ధలతో నిమజ్జన గావించడం, శివుడు ఏ రకంగానైతే అలంకార ప్రియుడో, విష్ణు శివుడు ఏ రకంగా అయితే అభిషేక ప్రియుడో, విష్ణు ఏ రకంగా అలంకార ప్రియుడో, గణపతి దర్పణ తర్పణ ప్రియుడు. కాబట్టి అతి భక్తి శ్రద్ధలతో గణపతిని అనంత చతుర్దశి రోజు వినాయక సాగరంలో నిమజ్జన గావించబడతా ఉన్నది. యావత్ ప్రపంచంలో ఎక్కడ కనివిని ఎరగనటువంటి రీతిలో డెబ్బై అడుగుల పైన ఉన్నటువంటి ఈ మహాగణపతిని ఆ యొక్క క్రేన్ల ద్వారా ఈ యొక్క గంగామాత ఒడిలో నిమజ్జన గావించేటువంటి కార్యక్రమం సాగుతూ ఉన్నది. ప్రకృతిని కాపాడమే ఈ యొక్క గణపతి దీక్ష, పర్యావరణాన్ని కాపాడమే ఈ యొక్క గణపతి దీక్ష. దాంట్లో ఈ రోజున యావత్ ప్రపంచమంతా కూడా అమ్మొద్దు నానొద్దు, ఈ దేశం పోతా ఆ దేశం పోతా అనేటువంటి యువతకి ఈ యొక్క గణేష్ ఉత్సవాలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా యువతి యువకులు, స్త్రీ పురుషులు అందరూ కూడా కలిసికట్టుగా గణపతి దీక్షలో ఉండి ఈ ఉత్సవాన్ని చేస్తూ ఉన్నారు. వారందరినీ స్వాగతిస్తూ రాబోయే యొక్క తరానికి ఈ యొక్క ఉత్సవం యొక్క వైభవాన్ని చాటి చెప్పే విధంగా మనం అందరం పాల్గొనాలని కోరుతా ఉన్నాం.
ఈసారి సౌకర్యాలు ఎలా ఉండబోతాయి అంటే ఏం చెప్తారు?
ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నది. అదే రకంగా ఇక్కడ ఖైరతాబాద్ స్థానికులు, ఈ యొక్క ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా భక్తులకు అనాదిగా ఈ సేవలు అందిస్తూ ఉన్నారు. ఆ సేవలన్నీ కూడా ముందుకు సాగుతూ ఉన్నవి. ప్రభుత్వము, అదే రకంగా మీడియా, అదే రకంగా స్థానికులందరూ కూడా వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా కలగకుండా వాళ్ళు ముందుకు తీసుకుపోయే ప్రయత్నంలో వాళ్ళు సాగుతూ ఉన్నారు. భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో గణపతి దీక్షను ఆచరిస్తూ ముందుకు సాగాలని కోరుతా ఉన్నాం.
ఇంకోటి, ఈసారి నిమజ్జనం ఒకటి కన్ఫ్యూజన్ ఉంది గురుజీ, అది ఎలా ఉంటుంది?
అనంత అనంత చతుర్దశి రోజే గణపతి నిమజ్జన జరుగుతుంది. వినాయక చవితి నుండి మొదలుకొని అనంత చతుర్దశి వరకు సాగే పండుగనే ఈ యొక్క వినాయకుని యొక్క పండుగ. అనంత చతుర్దశి ఈ సంవత్సరం ఆరు సెప్టెంబర్న వస్తూ ఉన్నది కాబట్టి అదే రోజు గణపతి నిమజ్జన యావత్ ప్రపంచమంతా కూడా కనివినెరగనటువంటి రీతిలో సాగేటువంటి ఉత్సవానికి భక్తులందరూ కూడా పాల్గొనాలని భక్తి శ్రద్ధలతో, దైవభక్తితో, దేశభక్తితో పద్దెనిమిది ఆ యొక్క భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి దినాన మనకు రాలేదు పదిహేను ఆగస్టున. అనంత చతుర్దశి రోజే పదిహేడు సెప్టెంబర్ రోజే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోనే మనకు స్వాతంత్రం రావడం, అదే రకంగా అనంత చతుర్దశి రోజే మనం గణపతిని పెట్టేటువంటి నిమజ్జనం చేసేటువంటి పరంపర సాగుతూ వస్తూ ఉన్నది. అనంత చతుర్దశి అది తొమ్మిదవ రోజు, పదవ రోజు, పదకొండవ రోజు పండుగ కాదు ఇది. వినాయక చవితి నుండి మొదలుకొని అనంత చతుర్దశి వరకు సాగేటువంటి ఉత్సవం ఈ యొక్క గణేష ఉత్సవం. వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొనాలని భక్తులందరినీ కోరుతా ఉన్నాం.
ఇంకోటి, ఖైరతాబాద్ లడ్డు విశిష్టత అంటే ఏం చెప్తారు?
ఈరోజు యావత్ ప్రపంచమంతా కూడా అంటు వ్యాధులకి, రకరకాల వ్యాధులతో, కరోనా లాంటి వ్యాధులతో ఇబ్బందుల పాలవుతూ ఉన్నారు. ఆ యొక్క గోవు యొక్క స్వచ్ఛమైన నేతితో తయారైనటువంటి ప్రసాదంగా ఈ లడ్డు ప్రసాదాన్ని గణపతి లడ్డుగా అది ప్రఖ్యాతి పొందింది. దాన్ని అదే నియమ నిష్ఠలతో తయారు చేసినటువంటి ఆ ప్రసాదాన్ని భక్తులందరూ కూడా ఉత్సాహంగా గణపతి పూజలో పెట్టి ఆ ప్రసాదాన్ని ప్రజలందరూ కూడా పంచి యావత్ ప్రపంచమంతా కూడా సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకునేటువంటి భాగంగా ఈ యొక్క లడ్డు ప్రసాదాన్ని పంచేటువంటి పద్ధతి సాగుతూ ఉన్నది.
ఇంకోటి గురుజీ, లాస్ట్ టైంకి ఈ టైం చూసుకున్నట్టయితే ఈ పార్టీకి లాస్ట్ టైం పనులన్నీ అయిపోయినాయి, కానీ ఈసారి ఇంకా పూర్తి కాలేదు, దీనికి ఏమై ఉండొచ్చు అంటారు?
గణపతి యొక్క పూర్తి విగ్రహ రూపం రెడీ అయిపోయింది. కండ్లు అలంకరణ కూడా ఈరోజు పూర్తి అయిపోయింది. రేపు భక్తులందరికీ కూడా కనిపించేటువంటి విధంగా ఈ యొక్క పందిరిలో ఉన్నటువంటి గుంజలు అటువంటి తీసేసి, అదే రకంగా బారికేడ్లు, దర్శనానికి వచ్చే భక్తుల యొక్క వసతులు ఇవన్నీ కూడా రేపటి నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈసారి ఎన్- ఎంత ఎత్తున జనాభా దర్శనం చేసుకోవచ్చు అండి?
ప్రజలు యావత్ భారతదేశం నుంచే కాకుండా ప్రపంచ దేశాల నుంచి కూడా ఇంత పెద్ద విగ్రహాన్ని తయారు చేసిన తర్వాత క్రేన్ ద్వారా ఎత్తి వాహనం పైన కిలోమీటర్ దూరం తీసుకొని వెళ్ళి గణపతిని నిమజ్జనం క్రేన్ ద్వారా నిమజ్జనం చేసేటువంటి ప్రక్రియ ప్రపంచంలో ఎక్కడ జరగదు. ఆ యొక్క ఉత్సవంలో పాల్గొనడానికి కోటాను కోట్ల మంది ఇక్కడికి వచ్చినా రాకున్నా మీడియా ద్వారా దాన్ని వీక్షిస్తూ ఉన్నారు. లక్షలాది మంది నిత్యం దర్శనానికి వచ్చేటువంటి ప్రక్రియ, దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, వాలంటీర్ల వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, అదే రకంగా కార్యకర్తల వ్యవస్థ అంతా కట్టుదిట్టంగా సాగుతూ ఉంది.
భక్తులకి ఫైనల్గా ఏం చెప్తారు?
భక్తులందరూ నియమనిష్టలతో కష్టకాలంలో దేవాది దేవతలే సైతం గణపతిని పూజించుకొని కష్టాలను దూరం చేసుకున్నటువంటి పూజ గణపతి పూజ. ఏ కులస్తుడైనా, ఏ మతస్థుడైనా, జైనులైనా, బౌద్ధులైనా, శైవులైనా, వైష్ణవులైనా అందరూ కలిసికట్టుగా చేసుకునేటువంటి ఏకైక పండుగ, అతిపెద్ద పండుగ ఈ యొక్క గణపతి యొక్క ఉత్సవం. అదే రకంగా గణపతి యొక్క నిమజ్జనోత్సవం, నిమజ్జనోత్సవంలో కూడా మనమందరం కూడా ఆ తర్పణ ప్రియుడైనటువంటి గణపతిని భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో, దీక్షలో ఉండి నిమజ్జనం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం.
రెడీయా? రోల్ చెప్పండి అన్న. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే గణపతిని పనులన్నీ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ ఎలా ఉంటుంది కార్యాచరణం?
ఇప్పుడు ఈ యొక్క వినాయక చవితి పండుగకు గవర్నర్ గారు మళ్ళీ సీఎం గారు వస్తున్నారు. ఇక్కడ ఫస్ట్ పూజకు గవర్నర్ గారు, గవర్నర్ సీఎం వాళ్ళు వచ్చి తొలి పూజ వాళ్ళతో చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే. భక్తులకు ఎలాంటి సౌకర్యాలు పెట్టారు ఈసారి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్?
ఈ ఇయర్ ఏం లేదు, పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు లైన్ ప్రకారం లైన్ ఉంటుంది, లైన్ ప్రకారం అంతా వాళ్ళు భక్తులు లైన్లో వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు.
ఓకే.
పోలీ ఏమైనా ప్రాబ్లం ఉన్నా పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. ఏ అట్లా ఏ ప్రాబ్లం ఉండదు.
ఈసారి ఎంత ఎత్తున భక్తులు దర్శనానికి వచ్చే ఛాన్స్ ఉంది అంటారు?
ఓ కోట్ల పబ్లిక్ వస్తారన్న ఈసారి, లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ వస్తారు, లక్షల పబ్లిక్ కంటే ఎక్కువనే వస్తారు.
ఖైరతాబాద్ గణేషుని విశిష్టత ఏంటంటే ఏం చెప్తారు? మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు, చూస్తూ ఉన్నారు, పక్కనుండి పనులు కూడా చేపిస్తుంటారు కదా, విశిష్టత అంటే ఏంటో చెప్పండి.
అంటే ఈ యొక్క పండుగ రోజు ఏదైతే మూడు నెలల నుంచి స్టార్ట్ చేస్తాం కదా, స్టార్ట్ చేసేటప్పుడు కూడా మేము చిన్నగా ఉంటిమి. స్కూల్ పోయే టైంలో కూడా మేము కూడా ఇక్కడనే స్కూల్ మానేసి ఈ వినాయకుని పనిలా నిమగ్నమై ఉంటుంటిమి ఇక్కడ. దాని గురించి
ఓకే. ఇప్పుడు ఫస్ట్ నుంచి మీరు అందరు ఉన్నారు కదా, అప్పటికి ఇప్పటికి పోల్చుకుంటే ఏమన్నా తేడాలు ఉన్నాయంటారా?
అంటే అట్లా ఏం లేదు, అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ వచ్చింది, చేంజ్ వచ్చింది. ఇప్పుడు పబ్లిక్ కూడా ఏంటంటే ఈ యొక్క తొమ్మిది రోజులు పూజలు అందుకుంటాడు వినాయకుని దగ్గర, సాక్షాత్ భగవంతుడు ఇక్కడ ఉంటాడని నెలకొనుకుంటాడు భగవంతుడు. ఎవరు ఏం మొక్కుకున్నా చేసినా అలా కోరిక నెరవేరుతుంది.
గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉందంటారు ఇప్పుడు?
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వాటర్ కానీ, వాళ్ళు ఏ శాంతి భద్రత కానీ ఏదైనా కానీ గవర్నమెంట్ నుంచి వాళ్ళు సహకరిస్తారు. శ్రీనివాస్ యాదవ్ కానీ, సీఎం కానీ వాళ్ళందరూ కూడా మనకు చాలా సహకరిస్తారు.
ఓకే. ఖైరతాబాద్ లడ్డు ఎలా ప్రసాదంగా పంచుతూ ఉంటారు?
ఇప్పుడు లడ్డు అనేది ఒకప్పుడు ఒకప్పుడు లడ్డు తెచ్చి పెడితే అది లాఠీ చార్జ్ అయింది, దానివల్ల లడ్డు పెట్టడం జరగలేదు. ఇప్పుడు ఏంటంటే ఎవరు అవసరం ఉంటే వాళ్ళు లడ్డు తెచ్చుకొని ఇక్కడ పూజ చేసినాక వాళ్ళు తీసుకొని ఇక్కడ పనిచేసి కొద్దిగా పనిచేసి తీసుకుపోగలని మనం చేస్తున్నాం.
కాసేపట్లోనే క్రిష- కిషన్ రెడ్డి గారు రాబోతున్నారు, దానం నాగేందర్ గారు రాబోతున్నారు. అసలు ఇ- ఇప్పుడు మీ కమిటీ సభ్యులకు ఏమైనా ఇన్పుట్స్ లాంటివి ఏమైనా ఇస్తూ ఉంటారా?
అవునా?
ఇప్పుడు కాసేపట్లో కిషన్ రెడ్డి గారు కానీ దానం నాగేందర్ గారు కానీ వస్తున్నారు. మీ కమిటీ సభ్యులకు ఏమైనా ఇన్పుట్స్ ఇస్తూ ఉంటారా, ఇలా ఉండాలి అలా ఉండాలి అనేసి?
ఏం లేదన్న, ఇప్పుడు వాళ్ళు వచ్చినా కానీ ఎప్పుడు మనము ప్రతి ఒక్కరు కూడా మనకు వాళ్ళకు మర్యాద ఇచ్చి మనం మంచిగా మనం ఇది చేస్తారు సార్.
ఉమ్.
వాళ్ళు కూడా మనకు మా మంచి రెస్పాన్స్ ఇస్తారు, మంచి ఇది చేస్తారు సార్.
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నావు భక్తులకు మరి?
భక్తుకు భక్తులకు నా యొక్క మనవి, జాగ్రత్తగా లైన్లో ఉండి దర్శనం చేసుకోవాలని మనవి. ఇంకొకటి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తున్నాను.
Thank you. పాపతో మాట్లాడిస్తావా? పాప ప్రతి ఏటా వస్తూ ఉంటారా మరి? ఈసారి ఏమైనా స్పెషాలిటీ అనిపిస్తుందా?
అవును అనిపిస్తుంది.
ఆ. మీకు ఫేవరెట్ పండుగ అంటారా గణేషన్ పండుగ?
అవును.
ఎలా ఫీల్ అవుతావు?
బాగా ఫీల్ అవుతుంది. మంచిగా.
ఒకసారి గణేషన్ శ్లోకం పాడు మరి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఖైరతాబాద్ గణేషునికి ప్రతి ఏటా వస్తూ ఉంటారా, ఎలా అనిపిస్తుంటది?
మంచిగా అనిపిస్తుంది.
సౌకర్యాలు ఎలా ఉన్నాయంటారు మీకు అందరికీ?
బాగున్నాయి.
గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎలా ఎలాంటి తేడాస్ కనిపిస్తున్నాయి?
ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది.
స్పెషల్గా ఖైరతాబాద్ గురించి ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? అంటే మీ ఫ్రెండ్స్ కానీ భక్తులకు కానీ?
తప్పకుండా వే- వచ్చి దర్శనం చేసుకోండి గణేష్.
ఇంకోటి ఇక్కడ కోరుకుంటే కోరుకున్న కోరుకునే కోరిక తీరుతా అనేసి కూడా అంటూ ఉంటారు కదా, మీరేమైనా కోరుకున్నారా?
ఎవ్రీ ఇయర్ నార్మల్గానే కోరుకుంటాం. ఎవ్రీ ఇయర్ అందరూ ఆ, అందరినీ మంచిగా చూసుకోండి, అందరు బాగుంటారు.
ప్రతి ఏటా మీ డాడీ తీసుకొని వస్తుంటారా చిన్నప్పుడు కూడా?
ఉమ్, వచ్చాం, చాలాసార్లు వచ్చాం.
ఫైనల్ ఒక శ్లోకంతో ఎండ్ చేయి మరి అయితే.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత ప్రచోదయాత్.
Thank you.
अज्ञानत्व हरोनि बुद्धिमति दे आराध्य मोरेश्वरा. चिंता क्लेश दुःख दरिद्र अवघे देशांतरा पाठवी. हेरंभा गणनायका गजमुखा भक्ता बहुतोषवी. गणपती बाप्पा मंगलमूर्ती. एक दोन तीन.
నిర్విఘ్నం గురు మే దేవో కార్యేషు సర్వదా. గణపతి బప్పా మంగళమూర్తి.
ఆస్త కదం, ఆస్త కదం. మహారాజ్ గజపతి భూపతి ప్రజాపతి అష్టప్రధానవేష్టిత న్యాయాలంకారమండిత శస్త్రాస్త్ర శాస్త్ర పారంగత క్షత్రియ కులాతంస సింహాసనాధీశ్వర గౌ బ్రాహ్మణ ప్రతిపాలక శ్రీమంత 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 శ్రీ छत्रपती शिवाजी महाराजांचा, श्री छत्रपती शिवाजी महाराजांचा जय भवानी, जय भवानी, हर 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 हर, भारत माता की, भारत माता की।